ఖచ్చితంగా మన రైతులకి కాలువల ద్వారా సప్లై చేయాలి. అప్పుడే రైతు అనేవాడు గుండె నిబ్బరంతో, అటు భూ రైతైనా కౌలు రైతైనా కూడా గుండెల మీద చేసుకొని పంట పండించుకోగలడు, మీసం మెలేయగలడు, జరీ కండువా మీద నేసుకోగలడు. ఈరోజు రైతు పంచ కట్టుకొని, తువ్వాలు కట్టుకొని భూమిలో తను ఒక కూలీగా పనిచేసుకుంటూ వచ్చిన 10 బస్తాలు 20 బస్తాలు ఏం చెయ్యాలో తెలియక అప్పులు తీరక బాధపడుతున్నాడు. కరెక్టేనా? ఖచ్చితంగా ఇదే జరుగుతున్నది. కాబట్టి సాగునీరు ఇవ్వడంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇంకా తాగునీరుకి వద్దాం. తాగునీరుకి వస్తే ఇంతకు ముందు మన నియోజకవర్గంలో బోరు కొడితే 45 అడుగుల్లో నీరు పడేది. ఇప్పుడు 200 అడుగులు వెళ్ళినా నీరు పడట్లేదు. ఆ బోరులో నీళ్లు కూడా ఉప్పు నీళ్లు, కలుషితమైపోయిన నీళ్లు, మినరల్స్ ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే మన ప్రాంతాల్లో వర్షాలు తగ్గిపోయి, ఈ ఏడాది వర్షాలు సకాలంలో పడలేదు. పడ్డ వర్షం వల్ల కూడా ఎంత నష్టం జరిగిందో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రజలకి మొహం తుడిచినట్టుగా ఊర్లో ఒక బోరు కట్టించి, ఒక సింటాక్స్ ట్యాంక్ పెట్టించి నీళ్లు పట్టుకోండమ్మా అని చెప్తే కొండలు కోనల్లో పెదబట్టి వలస, అలాగే కొండాపేట, ఈ ప్రాంతాలన్నింటిలో ప్రజలందరూ నీళ్ళు ఎలా పట్టుకెళ్తారని కూడా కనీస ఇంగిత జ్ఞానం లేని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా తలదించుకోవాలి. బోర్లు కొడదామని వెళ్తే కొట్టనివ్వలేదు. కష్టపడి కొన్ని ప్రాంతాల్లో బోర్లు కొట్టిస్తే అక్కడ కూడా మినరల్స్ ఎక్కువ ఉన్నాయి, ఫ్లోరైడ్స్ ఎక్కువ ఉన్నాయి అని తెలిసింది. జొన్నాడ పంచాయతీలో మన్యాలపేటలో కిడ్నీ వ్యాధితో చాలా మంది చనిపోతున్నారు. ఎందుకని మా janasena టీం అంతా అక్కడికి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా నీళ్లల్లో ఫ్లోరైడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, మినరల్స్ మ్యాగ్నీషియం ఎక్కువ ఉన్నది, దానివల్ల వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు అంటున్నారు. అలాగే మన తాడివాడలో ట్యాంకులు సరిగ్గా క్లీన్ చేయక నీటి సరఫరాలో కాలుష్యం అయిపోయి ఇద్దరు పిల్లలు చనిపోయారు. కలరా వ్యాధితో చాలా మంది బాధపడితే నేను ట్యాంకర్లతో నీళ్లు పంపించాను వాళ్ళకి. ఇంకా మత్స్యకార గ్రామాలని తీసుకుంటే అటు సముద్రం కనిపిస్తూ ఉంటుంది, కానీ తాగడానికి చుక్క నీరు కూడా లేకుండా వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఎన్నిసార్లు నా ట్యాంకర్లు వాళ్ళ ఊళ్ళకి వెళ్ళాయా అన్నది చెప్పలేను.
ఎవరో ఒకరు ఆదుకోవాలని, ఎవరో ఒకరు వచ్చి ఏదో చేస్తారని చెప్పి nellimarla నియోజకవర్గ ప్రజలందరూ అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారు. నిజంగా nellimarla నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అమాయకులు. ఏది చెప్తే అది నమ్మి 2019లో జగన్మోహన్ రెడ్డికి, ఆయన ఎమ్మెల్యేలకి ఒక్క అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మనం దాన్ని 24లో మార్చాలి. పేద ప్రజల కోసం ఏర్పడిన janasena తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం 2024లో రావాలి. ఆ రాముడి సాక్షిగా నేను చెప్తున్నాను, వచ్చి తీరుతుంది. ఒక్క అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మనం దాన్ని 24లో మార్చాలి. పేద ప్రజల కోసం ఏర్పడిన janasena తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం 2024లో రావాలి. ఆ రాముడి సాక్షిగా నేను చెప్తున్నాను, వచ్చి తీరుతుంది. తారక రామతీర్థ సాగర్ ప్రాజెక్టు గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతాను, వినండి. ఆ ప్రాజెక్టు సారిపల్లి గ్రామాన్ని ఈ రోజు కూడా వదలలేదు. పూసపాటి రేగ, భోగాపురం మండలాలకి తాగునీరు, సాగునీరు సప్లై చేయడానికి మొదలెట్టిన ఆ ప్రాజెక్టు ఇప్పుడు పక్కదోవ పడుతున్నది. అంతేకాదు, ఏటి అగ్రహారం, కోరాడపేట, పడాలపేట, సారిపల్లిలో సుమారు 2500 కుటుంబాలని ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు ద్వారా ఈ ప్రభుత్వం మోసం చేసింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా వాళ్ళకి R&R package ఇస్తామని చెప్పారు. కానీ ఈ 5 ఏళ్లలో కూడా ఒక్క మాట లేదు, వాళ్ళతో మాట్లాడలేదు. పైపెచ్చు మీ గ్రామం ఎక్కడుందని అడిగాడంట మన ఎమ్మెల్యే. అంత మూర్ఖుడు, అంత మూర్ఖుడు. 5 ఏళ్లలో ఎన్నోసార్లు కలిసామని చెప్పి ఆ గ్రామ ప్రజలే నాకు చెప్పారు. వాళ్ళకి న్యాయం జరగలేదు. 2024లో వచ్చేది మన ప్రభుత్వమే, ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం జరిగేటట్టు నేను చూస్తానని నేను చెప్తున్నాను. అలాగే ఆ ప్రాజెక్ట్ని ఇప్పుడు పక్కదోవ పట్టించి ఎయిర్పోర్ట్కి నీళ్లు ఇస్తారంట. ఎయిర్పోర్ట్కి నీళ్లు ఇస్తే సరిపోతుందా? ప్రజల అభివృద్ధి అక్కర్లేదా? ప్రజల అభివృద్ధి కాకుండా ఎయిర్పోర్ట్ వస్తే ప్రజలు వలసలు వెళ్ళిపోతే ఈ ప్రాంతం అంతా కూడా నొక్కేద్దామని ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఆ ఆలోచనని మనం సాగనిస్తామా? సాగనివ్వం. మన నియోజకవర్గంలో మత్స్యకారులకు అండగా ఉంటూ, రైతులకు అండగా ఉంటూ, అందరికీ సబ్సిడీలు, బీమాలు ఖచ్చితంగా అందేటట్టు చేయడానికి ముందుకొస్తున్న ప్రభుత్వం janasena తెలుగుదేశం ప్రభుత్వం.
రైతులకు అనుసంధానం చేస్తూ, మత్స్యకారులకు అనుసంధానం చేస్తూ, భవన నిర్మాణ కార్మికుల్ని పెద్దపీట వేస్తూ మన నియోజకవర్గంలో 4 మండలాల్లో సుమారు 300 నుంచి 400 పరిశ్రమలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఆ పరిశ్రమలు ఎవరో పెద్ద బడాబాబులు తెచ్చి పెట్టడం కాదమ్మా, ఆ పరిశ్రమలు మీరందరూ పెట్టాలి. మన యువత చేత పెట్టించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మన యువత పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని పవన్ కళ్యాణ్ గారి కోరిక. ఎవరు